హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము మీకు గుడ్ న్యూస్ చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఏంటా గుడ్ న్యూస్ అనుకుంటున్నారా? మీరైతే చాలా తెలివైన వారు ఫ్రెండ్స్. మేము చెప్పకముందే తమ్నేల్ చూడగానే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మీరు కనిపెట్టేశారు. మీరు చాలా టాలెంటెడ్, నాకు తెలుసు. వీడియో మొత్తం చూడకముందే మీ కామెంట్ అయితే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేశారని మాకు అనిపిస్తుంది.
వావ్, నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మీరు కామెంట్ల ద్వారా చెప్తూ ఉంటే మేము ఇంకా ఇంకా సంతోషపడతాము. నేనైతే ఇంకా
హే, అలా ఎగిరకే నువ్వు.
చాలా సంతోషంగా ఉందండి. మరి ఏం చేయమంటున్నారు, ఎగరాలనిపించింది. ఓహో, ఆ సంతోషం మీరు ఇద్దరే పంచుకుంటారా, మాకు చెప్పరా? ఇంత హ్యాపీగా ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏంటో గుడ్ న్యూస్ మాకు కూడా చెప్పు లత.
అవో గంగా నర్సక్క మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారా?
ఆ గంగా, వీడియో చూడక ముందు గుడ్ న్యూస్ ఏంటనేది చెప్తే థ్రిల్ ఏముంటది. వీడియో మొత్తం చూసాక వాళ్ళకి ప్రేక్షకులకే అర్థమైపోద్ది. ఆ తమ్మునేలు చూడగానే అర్థమైపోయింది సగం. అందుకే మొత్తం వీడియో చూడాలి, ఎంజాయ్ చేయాలి. దాని ద్వారా కామెంట్ల ద్వారా మనం ఇంకా ఎంజాయ్ చేయాలి. అందుకే ఇప్పుడు చెప్పము, వీడియో మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయమని ప్రేక్షకులకు అడుగు. అయితే ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, మరి మీ అభిప్రాయాన్ని వీడియో మొత్తం చూసిన తర్వాత ఖచ్చితంగా పెట్టండి. ఏంటా గుడ్ న్యూస్ అనేది మాకు కూడా చెప్పరంట వీళ్ళిద్దరు. మొత్తం వీడియో చూస్తేనే అర్థమవుతుందని చెప్తుంది. ఏంటో మరి వెళ్దామా, వీడియో చూద్దామా? పదండి పదండి, మాకు కూడా చాలా ఆసక్తిగా ఉంది. ఏంటా గుడ్ న్యూస్? రాజా జీవితంలో గుడ్ న్యూస్ కూడా ఉందా? ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు పాపం. గుడ్ న్యూస్ అనేది చూడాలంటే మనం కూడా ముందుకు వెళ్ళాలి. మరి పదండి పదండి, త్వరగా వెళ్దాం పదండి. ఇంటింటి రామాయణం ఎనభై మూడో ఎపిసోడ్. ఎక్కినట్టుంది కదా, నాకు మెలకనే రాలేదు. మా ఆయన లేచినట్టున్నాడు. అబ్బా, ఇదేంటి ఇలా అవుతుంది నాకు? ఛాతిలో మంటగా ఉంది, కడుపులో నుంచి అంత బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. ఏమైంది నాకు? వా బా, వాంతికి వచ్చినట్టు అవుతుంది. వాష్రూమ్లోకి వెళ్ళి మొత్తం వాంతి చేసుకుంటాను. పొద్దు పొద్దున్నే ఏంటిది, మా ఆయన లేచి పూజ కూడా చేస్తున్నట్టున్నారు. నాకేంటి ఇలా కళ్ళు తిరిగినట్టు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. మా అత్తయ్య గారిని చూసిందంటే మొగుడినేమో పని చేపిస్తుంది, ఇది పొద్దుకెదాకా పడుకుంటుంది అనుకుంటుంది. అమ్మో, ఇంకేమైనా ఉందా? బా, ఎప్పుడు లేనిది ఇలా ఎందుకు అవుతుంది నాకు? కళ్ళు తిరుగుతున్నాయి బాగా. రెండుసార్లు వామిటింగ్ కూడా చేసుకున్నాను. ఏమైందబ్బా నాకు? ఏమైందో ఏమో ఫ్రెండ్స్, మీరైనా చెప్పండి. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ అవుతుంది, అస్సలు సుద్రాంచట్లేదు, పడుకోవాలనిపిస్తుంది. మా అత్తయ్య చూసిందంటే మా ఆయననేమో పూజ చేస్తున్నారు, ఆడదేమో పడుకుంటుంది, మొగోడేమో పూజ గదిలో ఉన్నాడు, రోజు ఇదే అలవాటు చేస్తుంది అని అనుకుంటుంది. నాకేమో సుద్రాంచట్లేదు. ఎలాగోలా స్నానం చేసి మా ఆయన ఆరతిచ్చే టైం అవుతుంది, వెళ్తాను ఇంకా మెల్లగా.
దేవుడా, నాకు అడగకముందే అన్ని మంచిగానే ఇస్తున్నావు. ఆ మంచి పంట పండించావు. అందరికంటే ఎక్కువ నాకే వడ్లయ్యా ఈసారి జొన్నలైనాయి, కూరగాయలు పంట పండించాను. చాలా చాలా ధన్యవాదాలు తండ్రి. అయితే ఇక్కడ ప్రాబ్లం అంతా ఏముందంటే ఇంట్లోనే సమస్య ఉంది. ఆ, నువ్వు మాత్రం అడగకముందే అన్నీ ఇస్తున్నావు నాకు. కానీ నా భార్య కడుపులో ఒక్క కాయ కాయించు తండ్రి. నాకు ఒక బుల్లి బాబు అన్న పాపనన్నా కావాలి. నిన్ను మాత్రం ఈ విషయంలో అడుగుతున్నాను. నేను ఇంకా ఏ కోరికలు నిన్ను కోరను తండ్రి. నేను అడగకముందే నాకు అన్నీ ఇచ్చావు తండ్రి. కొన్ని సమయాలలో కష్టపడినా అది త్వరగానే నన్ను విముక్తి చేశావు. ఆ బారి నుంచి నన్ను కాపాడావు. ప్రతి ఒక్క సమస్య నుంచి నన్ను కాపాడుతూనే వస్తున్నావు తండ్రి శివయ్య. నువ్వు ఇదొక్క సహాయం చెయ్యి తండ్రి. నాకు పాపనో బాబు ఎవ్వరినిచ్చినా సంతోషపడతాను తండ్రి. నాకు త్వరగా ఇవ్వమని కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ ఆ, చిన్న పా పిల్లల గురించి ఎదురు చూస్తూ ఉంటది. వాళ్ళను వీళ్ళను వస్తే పోయేటోళ్ళను పలకరిస్తూ ఉంటది. ఇంట్లోనే నా కొడుకుకు పిల్లలైతే వాళ్ళని వీళ్ళని ఎందుకు చూస్తాను నేను? ఆ, నా ఇంట్లో మాత్రం పిల్లలు లేకుండా అయిపోయారని ఒక బెంగ మాత్రం అమ్మకు ఉంది. అందుకే త్వరగా పెళ్లి చేసింది నాకు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ చూస్తానని చెప్పి అనుకున్న ప్రకారమే ఒక నెలలోనే అన్నీ అనుకున్నట్టు పెళ్ళి అయిపోయాయి. అయితే సమస్య అంతా ఇప్పుడు నా భార్య నీళ్లు పోసుకోవడమే ఉంది. నువ్వు తలుసుకుంటే అది కూడా సాధ్యమవుతుంది శివయ్య. నాకు పాప అయినా బాబు అయినా ఇవ్వు తండ్రి. ఈ రోజు నేను అడుగుతున్నాను. లతా,
ఆ ఏంటండి?
పూజ కంప్లీట్ అయిపోయింది రా, ఆరతి తీసుకుందో.
ఒక్క నిమిషంలో వస్తున్నానండి. ఏమండి శ్రీవారు, ఈరోజేంటి ఇంత సంతోషంగా వెలిగిపోతుంది ముఖం?
ఆ ఏముంది నీకు తెలియంది ఏముంది బంగారం. మార్నింగే ఎర్లీ మార్నింగే లేవడం, పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ దేవుడు మనకి అనుకునే అనుకున్నట్టుగా అన్ని సమర్పిస్తాడు. మనం మాత్రం ఆయన పట్టించుకోకుండా ఉండకూడదు కదా. అందుకే రోజు పట్టించుకోవాలి, ముందు ఆయన తర్వాత మనం.
దేవునికి బాగానే కోరికలు కోరినట్టున్నారు కదా మీరు ఈరోజు.
అవునే, చాలా గట్టిగానే అడిగాను ఆ శివయ్యని. అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తానని నాకు మాట కూడా ఇచ్చాడు. ఇంకేటి, నా జీవితంలో ఇదొకటే ఒక లోటు. అది కూడా అయిందంటే ఇంకా నన్ను మించిన వాళ్ళు లేరనుకుంటాను. అలా అని ఏమనుకోను, గర్వపడను. కానీ నా జీవితంలో అన్నీ ఫుల్ఫిల్ అయినట్టు లెక్క.
ఏంటండి శ్రీవారు, అది నాకు చెప్పకూడదా? ఏమడిగారు?
ఇంకేం అడుగుతాను బంగారం, నీకు తెలియంది ఏముంది? ఒకసారి గెస్ అయ్యి ఏం అడిగాను. నువ్వు కొంచెం థింక్ చేసావంటే నీకు కూడా అర్థమైపోద్ది. ఏంటో చెప్పు చెప్పు చెప్పుకో.
ఏం అడిగుంటారు శివయ్య, ఒక్కసారి చెప్పు నాతో కూడా. ఏంటబ్బా ఏం అడిగుంటారు మా ఆయన? ఆ పొలంలో మంచి పంట రావాలి, అమ్మ ఆరోగ్యం బాగుండాలి అని కోరుకుంటారు. ఇంకేంటి? అంతే అంతే కదండి?
కాదే బంగారం, ఇంకొంచెం ఇంకొంచెం ఆలోచించు.
ఏంటబ్బా అది? ఆ, నా ఆరోగ్యం తొందరగా కుదుట పడినందుకు చాలా చాలా thanks Shivayya అని అనుకుని ఉంటారు. ఇంకేంటి? ధన్యవాదాలు తెలిపినట్టు ఇక నీకు జీవితంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉండడం కోసం కోరుకుని ఉంటారు. ఇంకేంటి?
అది కూడా కాదే, ఇంకొంచెం ఇంకొంచెం దగ్గరకు వచ్చావు. చెప్పు చెప్పు.
పొలంలో పంట గురించి కాదు, అమ్మ గురించి కాదు, నా గురించి కాదు, ఇంకేంటి? నా ఆరోగ్యం గురించి కాదు, మీ గురించి కాదు, ఇంకేంటండి? నాకు అస్సలు థాట్ వస్తానే లేదండి. ఏంటో చెప్పండి మీరే.
అన్నీ చెప్తున్నావు కానీ ఆ ఒక్క విషయం మాత్రం చెప్తలేవే నువ్వు, తింగరదానివే నువ్వు.
అన్నీ చెప్తున్నానా? ఆ ఒక్క విషయమే చెప్పట్లేదా? అబ్బా ఏంటబ్బా విషయము, నాకెందుకు తెలియట్లేదు? ఇంతకుముందు ఎప్పుడన్నా అన్నారా మీరు ఈ విషయం గురించి?
అవును, ఇంతకు ముందు పదిహేను ఇరవై రోజుల కింద మనం ఈ గదిలోనే మాట్లాడుకున్నాం, దేవుని రూమ్ లోనే మాట్లాడాము. గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో త్వరగా.
ఓహో, నాకు ఇప్పుడు అర్థమైందండి. మనకు చిన్న బుజ్జాయి పుట్టాలని అనుకున్నారు, అదే దేవుణ్ణి గట్టిగా కోరుకున్నారు, అదేనా?
అబ్బా, ఇప్పుడంతా కరెక్ట్ చెప్పావే దొంగ.
మీకు విషయం తెలుసా? స్వీట్ కబురు. ఇది కోరుకున్నారో లేదో, నీ మనసులో అనుకుంటున్నారో లేదో, కానీ ఆ కోరిక నెరవేర్చారు. శివయ్య విన్నారండి మీ మాట, ఆ కోరిక నెరవేరింది. అదేంటి ఈయన మాయమైపోయారేంటి ఇంత స్పీడ్గా ఇక్కడి నుంచి? ఏమండి? అబ్బా అబ్బా వదలండి, జాగ్రత్త, పడతాను, పడిపోతాను పడిపోతాను.
అబ్బా, ఎంత మంచి వార్త చెప్పావు తెలుసా బంగారం, చాలా సంతోషంగా ఉంది నిజమా?
కళ్ళు తిరుగుతున్నాయండి, దింపండి, కళ్ళు తిరుగుతున్నాయి.
ఆ నేను జాగ్రత్తగా పట్టుకుంటాను బంగారం, నా సంతోషానికి హద్దులు లేవే ఇంకా.
ఇంకా చాలండి, దింపండి కిందికి నన్ను.
ఈ విషయం వెంటనే అమ్మ చెప్పాలి.
చెప్పండి చెప్పండి, నన్ను కిందికి దింపండి, కళ్ళు తిరుగుతున్నాయి.
ఇప్పుడు నిన్ను నా కొడుకుని ఇద్దరిని ఎత్తుకున్నానే, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అసలు. ఆకాశ ఆకాశానికి అందుతున్నాను నేను, ఎగురుతున్నట్టుగా ఉంది పక్షిలాగా ఆకాశంలో.
మాటలు కూడా తడబడుతూ ఉన్నాయండి, మీరు సంతోషంలో అలా మాట్లాడుతున్నారు. నాకు కూడా ఇలా ఉంటే మంచిగానే ఉంది, కానీ ఎక్కడ నన్ను పడేస్తారో అని భయం.
సరే పద, టిఫిన్ తీసుకురాపో, నేను త్వరగా తినేసి బయటకు వెళ్తాను. ఇప్పుడు పొలం కాడికి కాదు, స్వీట్ షాప్కి వెళ్ళి ముందు స్వీట్ తీసుకొచ్చి ఆ స్వీట్తో అమ్మ ముందుకు వెళ్ళి ఈ విషయం చెప్పాలి.
సరేనండి, తీసుకొస్తాను ఇప్పుడే.
Thank you, thank you, thank you so much Shivayya. నువ్వు అసలు ఉన్నావయ్యా. ఇప్పుడే అడిగానో లేదో నా కోరికను నెరవేర్చావయ్యా. చాలా చాలా thanks నీకు. నా ఆనందానికి అస్సలు అద్దులు లేవు శివయ్య. చాలా సంతోషంగా ఉన్నాను. నేను బయటకు వెళ్ళి చేసే పని చాలా ఉన్నాయి శివయ్య. సరే, మళ్ళీ వస్తాను.